అయిపోవడం, అలానే ధ్యానం బాగా కుదరడం సాగితే అప్పుడు బాగా ధ్యానం చేయగలిగే స్థితికి, స్థాయికి వచ్చినట్టు అనమాట. ఆ స్థితిలో, ఆ స్థాయిలోనే ఒక భావాన్ని పెట్టుకుంటే ఆ భావం కంటిన్యూగా నిలుపుకోగలుగుతారు. ఒక రూపాన్ని దర్శిస్తూ రూపాన్ని నిలుపుకోదలుచుకుంటే అలానే కంటిన్యూగా నిలుపుకోగలుగుతారు. కంటిన్యూగా నిలుపుకోగలిగితేనే 1 అవరు తెలియకుండా అవుతుంది, లేకపోతే తెలియకుండా అవ్వదు, చాలాసేపు అయినట్టుగా అయితే. అలా ఆ విషయాన్ని మెసేజ్ చేశారు. 1 అవర్ తేలిక అయిపోయింది, కంటిన్యూగా దర్శించగలిగాను, నా లోపలే పరమాత్మ ఉన్నట్టుగా దర్శించగలుగుతున్నానని చెప్పి. మరొకరు కొత్తగా ఛాలెంజ్ వచ్చి మెసేజ్ కూడా కొత్తగా పెట్టారు. నేను మీ ఛానల్కి కొత్త, ధ్యానం ఎలా చేయాలో మళ్ళీ చెప్పండి. కొత్త వాళ్ళ కోసం ఎలా చేయాలి అని ఒకసారి వినేసి మళ్ళీ పూర్తిగా ఒకసారి విన్నది దాంతో ధ్యానం ఎలా చేయాలో తెలిసిపోయింది. ఇక ఓనుగా చేయొచ్చు అనుకుంటున్నారా? ఓనుగా ప్రయత్నం చేయొచ్చు, కానీ గురువు లేకుండా సాధన ఎప్పటికీ పూర్తిగా డెవలప్ కాదు. కాబట్టే గురువు ఎదురుగా చేసే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం ఛానల్లో. కొన్ని సంవత్సరాల నుంచి, తదేకంగా 4-5.5 సంవత్సరాల నుంచి అదృష్టం ఉన్నప్పుడే ఆ ఛానల్ కంటపడిద్ది. కాబట్టి మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఇందాక చెప్పాను కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇదే ఛానల్లో ధ్యానం ఎలా, ధ్యానం ఎలా అనే హెడ్డింగ్తో ప్లేలిస్ట్ ఉంది. అందులో మొదటి వీడియోలోనే మీకు ధ్యానం ఎలా అనే వివరణ ఉంటుంది. ఒక్కొక్క వీడియో పెరిగే కొందికి ఆ ఎలా అనేదాన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలనేది మీకు తెలిసిపోయే విధంగా వివరణ వింటూ ఉంటాయి ప్రతి వీడియోలో. ఆ ప్లేలిస్ట్లో ఒక్కొక్క వీడియో చూడటం మొదలుపెట్టండి. మీరు అడిగినట్టుగా ధ్యానం ఎలా చేయాలో పూర్తిగా అర్థమైపోయింది మీకు. ఇక ఆ తర్వాత మీరు అది ప్రతిరోజు ఆ ధ్యానం ఎలా అనే వీడియోలు చూస్తూ ఈ లైవ్లోకి వస్తే ఈజీగా ధ్యానం ఎలా చేయాలో ప్రాక్టికల్గా కూడా ఫాలో అవ్వగలుగుతారు. ఎలా చేయాలి అనేది నిర్దిష్టంగా అందరికీ ఒకే విధంగా చెప్పడం కుదరదు. ఎలా అంటే దేని మీద బేస్ అయి ఉంటుందంటే, మీకు అసలు ప్రాక్టీస్ ఉందా లేదా, ఉంటే ఎలాంటి ప్రాక్టీసు, ఎలాంటి ప్రాక్టీసులో మీరు ఎలాంటి అనుభవాలు వచ్చాయి, ఎలాంటి అండర్స్టాండింగ్ ఉంది, ఎంతకాలం ఉంది, ఇవన్నీ ఉంటుంది. ఓకే, ధ్యానం మాకు అలవాటు లేదు కాబట్టి చెప్పండి అని అడిగితే, అలవాటు లేకపోతే మీ ఏజ్ ఎంత, మీ ఆరోగ్యం ఏంటి, మీ వ్యాపకాలు ఏంటి, మీ ఉద్యోగ వ్యాపారం ఏంటి, సంసారమా బ్యాచిలరా, ఏదైనా మానసిక బాధలు ఉన్నాయా, వీటన్నిటి మీద దాదాపు ఒక 15 విషయాలు మీ గురించి తెలుసుకున్న తర్వాత అప్పుడు ధ్యానం ఎలా చేయాలి, మీరైతే ఎలా చేయాలి, ఎలాంటి వారైతే ఎలా చేయాలి అనేది కూడా వివరించాల్సి వస్తుంది అన్నమాట. అందుకనే ఆ వివరణ కోసమే ఈ లైవ్ ధ్యాన సాధన. మీరు ధ్యానం మొదలు పెడితే లైవ్లో మీరు ఇక సంశయాలు అడగడం మొదలు పెడతారు. దానికే మేము పెట్టిన పేరు ప్రతిరోజు అడిగేది డౌట్స్, కంఫర్ట్స్, అన్కంఫర్ట్స్. సాధన చేశారు, కంఫర్ట్గానే ఉందా, ఉంటే ఓకే, లేదా అన్కంఫర్ట్ ఏమైనా ఉందా మీకు, ఏం అన్కంఫర్ట్ అది మీరు తెలియజేస్తారు. ఓ అలానా, అయితే అన్కంఫర్ట్ కారణం ఇది కాబట్టి మీరు దాన్ని ఈ విధంగా మార్పులతో చేస్తే రేపు అప్పుడు అన్కంఫర్ట్ ఉండకుండా ఉంటుంది అని వివరించి చెప్తాం అన్నమాట. ఒక కంఫర్ట్ అయితే ఏమాత్రం కంఫర్ట్, అది బాగానే ఉంది, ఇంకా కంఫర్ట్ కూడా మీరు తెచ్చుకోవచ్చు అనే దాన్ని కూడా వివరిస్తాం. అన్కంఫర్ట్ అయినా వివరిస్తాము, కంఫర్ట్ అయినా వివరిస్తాము. సహజ సంశయాలు, జనరల్ డౌట్స్ ఏమైనా ఉంటే వాటికి కూడా వివరిస్తాము. 3 రకాలుగా వివరించేసరికి మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా క్లియర్ అవుతాయి అన్నమాట. ఇలా క్లియర్ చేసుకుంటూ ప్రతిరోజు అటెండ్ అవ్వడం వలన మీరు ఎన్నో సంవత్సరాలు పట్టే ఫలితాలు తొందరగానే తెచ్చుకోగలుగుతారు.